కొంచెం.
Thanks. ఏం పేరు నీ పేరు? Very good.
అయ్యో, <laughs> మంచి భక్తి భక్తి దొరికినట్టుంది. ఆ, శేఖర్ స్టార్ట్.
Thanks అమ్మా.
ఓకే.
ఆ, నువ్వు కొంచెం ముందరికి వెళ్తావు. సుధా కొంచెం అటు జరుగు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జాంబవంత.
జై రామ్.
ఆ, చాలా మంది చెప్ వస్తుందా?
ఆ, ఆ.
ఆ, చాలా మంది మతం మార్చేటప్పుడు చెప్తుంటారు, మీ చిన్న కులస్తులకు అంటే ఇట్లాంటి ఎస్సీ వాళ్ళకు చిన్నగా చూస్తారు, చులకన చూస్తారు, గుళ్ళోకి రానివ్వరు అని చెప్తుంటారు. కానీ మన ధర్మంలో ఉన్నటువంటి గ్రంథాల్లో అట్లా ఉండదు. మన గ్రంథాలు రాసినటువంటి వాళ్ళు ఎవరు? వ్యాసుడు. వ్యాసుడు అంటే ఎవరు? ఒక మత్స్యకారునికి పుట్టినటువంటి వాడు, అంటే మత్స్యకారుని కుటుంబంలో పుట్టినటువంటి వాడు. అలాగే వాల్మీకి, వాల్మీకి రామాయణం రాశాడు. ఆ వాల్మీకి ఎవరు? ఒక కిరాతకుడు, అంటే వేటగాడు. అలాగే శబరి, శబరి ఉంటది కదా, రామునికి ఎంగిలి పండు తినిపించింది. ఆమె ఎవరు? ఆమె కూడా ఒక గిరిజన స్త్రీ. అలాగే గుహుడు ఉంటాడు. గుహుడు కూడా ఒక మంచి గిరిజన మనిషి, రాముడితో స్నేహం చేసిండు, అంద కలిసిమెలిసి ఉన్నాడు. అలాగే ఆ మతంగ మహర్షి ఉంటాడు, అతను కూడా ఒక గొప్ప గిరిజన వ్యక్తి, మహర్షి. ఇంకా ఆ ఏమంటారు అది, జాంబవంతుడు మీకు అందరికీ తెలుసు. జాంబవంతుడు ఆది జాంబవుడు అనేటువంటి పేరు మీకు అందరికీ తెలుసు. ఆ దాని నుంచి ప్రపంచమంతా తయారైంది అనేటువంటి విషయం తెలుసు. కాబట్టి ఎవరైనా అంబేద్కర్ అయినా, లేదు రంజర్ రాజేష్ అయినా, లేదు ఎవరైనా ఇంకా ఇంకా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అయినా, ఇట్లాంటి వాళ్ళు ఎవరు చెప్పినా కానీ అలా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అంటే పాస్టర్ చెప్పినా, తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పినా, అంబేద్కర్ అంబేద్కర్ చెప్పినా, అలాగే తర్వాత రేంజర్ రాజేష్ చెప్పినా, ఎవరు చెప్పినా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎలాంటి ఆ చిన్న వాళ్ళు కాదు. మిమ్మల్ని ఈ ఈ కాలంలో ఎవరు గుడులకు రానివ్వడం లేదు అని లేదు.
లేదు,
ఖచ్చితంగా అందరు రాణిస్తారు, అందరు పోతారు, అందరు ప్రసాదం తీసుకుంటారు, అందరు నమస్కారం పెట్టుకుంటారు, గుళ్ళో రూపాయి ఇస్తారు, రెండు రూపాయలు ఇస్తారు.
లేదు, ఇప్పుడు మేము హనుమాన్ల గుడి ఎక్కపోతుంటే వెంకటేశ్వర గుడి పక్కనున్నది, హనుమాన్ల గుడి అస్సలు ఎక్కపోతుండే.
మరి చులకన
ఎవ్వ నేనైతే ఎన్నడు ఎక్కలే, రెండు సార్లు ఎక్కిన. దేవుడా తప్పు ఒప్పు అన్ని ఎక్కిన.
తప్పెందుకైతే అది చెప్పండి?
ఎక్కనే పోతుండ్రి.
దేవుడు అందరికీ సమానమే.
ఇప్పుడు ఎక్కుతున్నారా?
ఇప్పుడు ఎక్కుతున్నాము, భజన పోతాం, అన్నిటి
ఆ, అది
ఖచ్చితంగా
పోతాము.
వెరీ గుడ్.
మార్పు వస్తుంది.
ఆ ఇప్పుడు పోతాం.
మనం మతం మారాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది మన ధర్మం, మన తల్లి, మన తల్లి వంటి దాని మతంలోంచి, మన తల్లి వంటి ధర్మంలోంచి మార మారాల్సిన అవసరం లేదు. కాబట్టి మర్చిపోకండి, ఎవరైనా వచ్చి మళ్ళా ఈ ఇట్లా చిన్న కులం కాబట్టి చులకన చూస్తారు, చిన్నగా చేస్తారు అని ఎవరైనా చెప్తే మారకండి.
మారం.
వాళ్ళ వాళ్ళ లెక్క మేము.
అంతే.
మేము ఆది ఆది జాంబవ వారసులం అని చెప్పుకోండి
ఆ,
ఆ, మీరు ఆదిజాంబ వా- వారసులు
అంతే.
ఆ.
కాబట్టి ఖచ్చితంగా ఆ, ఖచ్చితంగా మారొద్దు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మనం ఎవ్వరం తక్కువ కాదు తల్లి, మనం అందరం మనుషులమే.
అందరం.